రే సరిపోద్దానికి వెళ్ళక ఇంకా.
మా అన్నయ్యలో
గైస్ ఆవులు చూడండి గైస్, ఈ ఆవులు చూడండి ఎలా ఉంది. ఇందులో డేంజర్ ఆవు ఎత్తుముడు ఎదరా తెల్లదా?
డేంజర్ తెల్లది.
ఈ ఆవులు ఆలే ఈ బ్రో అంట ఆవులు ఈ బ్రో. పద బ్రో. యా అది మంచిదేనా బ్రో అది?
అది మంచిది బ్రో.
మరి దాన్ని ఎందుకు కాలు కడేశారు బ్రో?
కట్టకపోతే మొత్తం దుమ్ములు వెళ్ళిపోయింది.
పరిగెట్టేద్దనా? సరే బ్రో.
చాలా మంచిది అది, పట్టుకోరా.
డేంజరస్ ఆవు అయితే ఎదరెళ్తుంది గైస్. ఇగో దీని అయితే గైస్ ఇది పరిగెడుతుంది చూడండి గైస్. మీకు కావాలంటే టేస్ట్ ఉంటే కామెంట్ చేయండి గైస్. మా మేకలు ఎట్టు వెళ్ళి ఎందుకు?
అయ్యాడు
ఇగో మా మేకలు అయితే లోపలికి వెళ్ళి ఫ్రెండ్స్, ఇల్లు దెబ్బగా అవి భయపడిపోయి లోపలికి వెళ్ళిపోయి నేను
అదే గోదావరి
వ్లాగ్ అయితే చేస్తున్నాను ఈరోజు.
ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాయి బ్రో.
ఆహా ఇంటికి వెళ్ళిపోతాయా బ్రో? ఎంత దూరం బ్రో మీ ఇల్లు?
ఎదరు బ్రో,
1 కిలోమీటర్ వెళ్ళాలా?
ఒక అర కిలోమీటర్ బ్రో.
6 కిలోమీటర్ వెళ్ళాలా?
రెగ్యులర్.
సో గైస్ మా మేకలు అయితే ఇంటికి వచ్చేస్తున్నాయి అనమాట. ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు. సో గైస్ మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను గైస్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవి అయితే చూడండి, ఇదైతే మనల్ని పొడిచేది గైస్, ఇది మంచిది కదా అసలు మేక ఇది. అరే అని చూడండి మా వాళ్ళందరూ పారిపోతున్నారు అంతే. సో ఈ కాలువ కనపడుతుంది కదా, కాలువ దాటి ఆ పక్క వెళ్ళాలి ఇప్పుడు మనం. కాలువ దాటి ఆ పక్క వెళ్దాం ఇప్పుడు. మీరు మేకలు ఎలా దాటితే చూడండి, యూట్యూబ్లో పెడతాయి. ఏంటి ఆ రెండు పొడుచుకుంటారా? ఓ చూద్దాం గైస్ పొడుచుకున్నాయి అంటే.
అమ్మ మంచి
అన్నీ చేసేది ఇప్పుడు అది. ఏ దానికి ఎలక్కరే, అది అసలు మంచిది కాదు. ఓకే మనకి టైం అయిపోయింది, ఆ పక్క వెళ్ళిపోవాలి ఇప్పుడు. వీళ్ళు చూడు చెట్ల మీద అట్ల మీద. ఒరే కొట్టకరా బాబు, భయం వేస్తుందా అసలు, మంచిది కాదురా అది.
అరే చేపలు కదా కొడేస్తాడు వాళ్ళగా.
గైస్ మా ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఓయ్ నిన్ను కాదులే. ఓకే మేము వెళ్ళిపోతాం. కాలువ ఎలా దాటితే చూపిస్తాను రండి గైస్. ఇప్పుడు ఈ కాలువ ఉంది కదా, ఈ కాలువ ఇప్పుడు ఆ పక్క వెళ్తాయి అన్నమాట. ఇవి చూడొచ్చు మీరు. Bye bro. దా దా మనమైతే చెప్పులు తీసేయాలి. ఆ పక్క వెళ్ళాలంటే చెప్పులు చేతితో పట్టుకుని ఆ పక్క వెళ్ళిపోవాలి. ఇప్పుడు అవి ఆ పక్క వెళ్తాయి. ఏ రండిరా, ఆ పక్క పదండి వెళ్ళిపోదాం.
ఉంటావు నిన్ను మొక్కల కోసం.
ఏ పదండి వెళ్ళిపోదాం ఆ పక్కి. ఏ అమ్మ పొడి చేస్తుంది గైస్ ఇది అందరు. పదండి. ఓరే బాబు భయం వేస్తుంది గైస్, ఇది పొడి చేద్దాం, ఎక్కడ పొడి చేద్దాం భయం వేస్తుంది. పదరా పేదరు, ఆ పక్క పద.
ఈతలేరు కుక్క.
దా పద. సో గైస్ ఈ కాలువ అయితే ఈరోజు ఈ ఓ షిట్ మే నెల కాదు కాబట్టి, మే నెల కాబట్టి ఎండిపోద్ది అనమాట. అరే ఏం చేస్తున్నావురా? చే మొహం కడుక్కోకూడదు రే నీటిలో. ఏదా
అరే పైన ముడ్లు కడుగుతారు.
గైస్ మేకలు వచ్చేస్తున్నాం. పద పద.
దాన్ని రాసుకో. రే దాన్ని రాసి కట్టుకోకరే.
ఏ
జంపింగ్ జంపింగ్ మనమే ఉరకలేము.
సో అదొకటి ఉంది, ఇంకా అదొకటి రావాలి. ఒరే కోతులు అదుగుతున్నావు కదరా. ఏదా
కానీ కన్నా కొట్లేనా?
తొందరరా. సో ఇది వచ్చేసి అట్లా అన్నిటికంటే పెద్దది. సో ఇంటికి వెళ్ళిపోతుంది ఇంకా. ఓకే గైస్, ఇక్కడికి ఈ వీడియో అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా మంచి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys, bye.